Praise the Lord. Blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుల్లో బలంగా ఎదగండి, పరిశుద్ధంగా మీ యొక్క జీవితాల్ని ముందుకు కొనసాగించండి. సదాకాలము దేవుడు మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితాలను ఆశీర్వాదకరంగా ఆయన ఉన్నతంగా మార్చడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. నిర్జీవమైనది, మృతమైనది, ఎవ్వరికి ఉపయోగపడనిది, ఎందుకు పనికిరానిది అయిన మృత సముద్రము యొక్క మట్టి నుండి, మినరల్స్ నుండి మానవుని యొక్క చర్మానికి, చర్మ సౌందర్యానికి కావలసిన క్రీములు, మందులు ఉత్పత్తి చేయబడుతున్నాయని మీలో ఎంతమందికి తెలుసు? ఎందుకు పనికిరాని ఆ యొక్క మృత సముద్రము నుండి ఇన్ని మందులు, ఇన్ని క్రీమ్స్ రావబడ్డానికి గల కారణాలు ఏమిటి? అసలు ఈ యొక్క మృత సముద్రము యొక్క వింతలు, విశేషాలు ఏమిటో ఒక్కసారి గమనిద్దాం. ఈ యొక్క మృత సముద్రాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ యొక్క మృత సముద్రము సంఖ్యాకాండములో ఉప్పు సముద్రముగా పిలువబడుతుంది. అదేవిధముగా ద్వితీయోపదేశ కాండములో అబార సముద్రముగా పిలువబడుతుంది. అదేవిధముగా యెహెజ్కేలు గ్రంథంలో ఈ యొక్క మృత సముద్రము తూర్పు సముద్రముగా పిలువబడుతున్నది. ఈ యొక్క మృత సముద్రము ఆ యొక్క యెరూషలేము పట్టణానికి 12 మైళ్ళ దూరంలో ఉంటూ ఉన్నది. మధ్యధరా సముద్రానికి సుమారుగా 1388 కిలోమీటర్ల పొడవున లోతట్టు ప్రాంతంలో ఈ యొక్క మృత సముద్రము ఉంటూ ఉన్నది. ఈ యొక్క సముద్రము యొక్క పొడవును గమనించినట్లయితే 53 మైళ్ళుగాను, అదే విధముగా 10 మైళ్ళ వెడల్పుగాను, 1300 లోతట్టు ప్రాంతంలోను ఈ యొక్క మృత సముద్రము ఉంటూ ఉన్నది. ఈ యొక్క మృత సముద్రము మిగిలిన సముద్రముల కంటే ఉప్పు శాతం అధికంగా ఉంటూ ఉన్నది. సుమారుగా 7 నుంచి 10% మిగిలిన సముద్రాల కంటే ఈ యొక్క సముద్రంలో ఉప్పు యొక్క సాంద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఉండటం చేత ఆ యొక్క సముద్రంలో ఆ యొక్క చేపలు గాని, మొక్కలు గాని, ఆ యొక్క జల చరాచరులు గాని ఏవియు బ్రతకడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క సముద్రంలో మనిషి ఎంత మునిగినప్పటికీ కూడా నీటి మీద తేలుతూనే ఉంటాడు అని ఆ యొక్క గ్రంథాలు మనకి వివరణగా సెలవిచ్చబడుతూ ఉన్నది. ఈ యొక్క మృత సముద్రము గురించి ఈ రోజు ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, ఆ యొక్క మృత సముద్రము వలె మన యొక్క జీవితాలు కూడా నిర్జీవమైపోయి ఉన్నాయి, మృతమైనదిగా ఉంటున్నాయి, ఎవరికి ఉపయోగపడకుండా ఎందుకు పనికి రాకుండా మార్చబడుతున్నాయేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు చెప్తున్నారు, ఆ యొక్క మృత సముద్రము యొక్క ఆ యొక్క భాగంలో నుండి తీసిన మట్టి వల్ల, మినరల్స్ వలన ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అదే విధముగా నీ జీవితంలో నుండి కూడా దేవునికి నీ యొక్క జీవితాన్ని అప్పగించినట్లయితే దేవుడు నిన్ను కూడా ఒక సుందరమైన వ్యక్తిగాను, ఒక ఉన్నతమైన వ్యక్తిగాను, అందరికీ ఉపయోగకారిగా నిన్ను మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయవలసిందల్లా నీ యొక్క జీవితాన్ని, నీ పాడైపోయిన నీ బ్రతుకుని యేసుక్రీస్తు ప్రభువారికి అప్పగించడమే. ఎప్పుడైతే మన యొక్క బ్రతుకులను యేసుక్రీస్తు ప్రభువారికి అప్పగిస్తామో అప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనలోనికి ఆయన ప్రవేశించి మన యొక్క జీవితాన్ని చాలా సుందరముగాను అందరికీ ఉపయోగపడే వ్యక్తులముగాను ఆయన తీర్చిదిద్దడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. ఉదాహరణగా మనము పొట్టి జక్కయ్య గురించి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అతను కూడా యేసుక్రీస్తు ప్రభువారిని కలవక ముందు ప్రజల దగ్గర అనేక రకాలుగా మోసము చేస్తూ, ఎక్కువగా వడ్డీలను వసూలు చేస్తూ అందరికీ చాలా అయిష్టకరమైన వ్యక్తిగాను, ఎవరికి ఉపయోగపడని వ్యక్తిగాను, తన యొక్క జీవితము మృతమైనదిగాను ఉంటూ ఉన్నది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఆ యొక్క మేడి చెట్టు ఎక్కి చూస్తూ ఉన్నాడో, తన యొక్క ఇంటికి యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానించాడో వెంటనే తన యొక్క జీవితం మార్చబడుతుంది, తన యొక్క బ్రతుకు మార్చబడుతుంది, తన యొక్క స్థితిగతులు మార్చబడుతున్నాయి. తన్ను తాను తగ్గించుకొని తాను ఏమేమి తప్పులు చేశాడో వాటన్నిటిని ఒప్పుకొని, ఎవరి దగ్గర అయితే ఎక్కువగా మోసం చేశాడో, ఎక్కువగా పన్నులను వసూలు చేశాడో వారందరికీ తిరిగి మరలా ఇచ్చేయడానికి సంసిద్ధుడవుతున్నాడు. తన యొక్క ప్రవర్తనను మార్చుకుంటున్నాడు, తన యొక్క బుద్ధిని మార్చుకుంటున్నాడు, తన యొక్క స్థితిగతులన్నింటినీ కూడా మార్చుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క జక్కయ్య ఇంటిలోనికి రావడం చేతనే తన యొక్క మనసు మార్చబడుతుంది, తన యొక్క జీవితం మార్చబడుతుంది. అదే విధముగా నీ యొక్క జీవితంలోని కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నేడే ఆహ్వానించు. ఒకవేళ నీ జీవితము ఆ యొక్క మృత సముద్రము వలె నిర్జీవంగా ఉన్నదేమో, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నదేమో, అందరూ విడిచిపెట్టిన స్థితిలో ఉన్నదేమో, ఎవరు ఓదార్చలేని పట్టించుకొని పరిస్థితుల్లో ఉన్నదేమో, అయితే నా యేసయ్య నీ యొక్క హృదయంలోనికి రావడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన నీ యొక్క జీవితాన్ని చక్కదిద్ది నీ బ్రతుకును మార్చి 10 మందికి ఉపయోగపడే వ్యక్తిగాను వ్యక్తురాలుగాను నిన్ను మార్చడానికి ఆయన సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ఎక్కడి నుండైనా మన యొక్క జీవితాల్ని చక్కపరుచుకొని మనము దేవుని యొక్క మాటలోను మన యొక్క ప్రవర్తనను ఆయన యొక్క అధికారమునకు ఒప్పుకొని మనము దేవునిలో ముందుకు కొనసాగితే గనక మన యొక్క జీవితము కూడా అనేక మందికి ఉపయోగకరమైన జీవితంగా మార్చబడుతుంది. ఇప్పుడే వచ్చేద్దాం, యేసుక్రీస్తు ప్రభు వారిని సంపూర్ణముగా నమ్ముకుందాం. మృత సముద్రాన్ని ఏ విధముగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదిగా చేశాడో అలాగే నిన్ను కూడా ఆయన మార్చి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిన్ను కూడా పరలోక రాజ్యానికి వారసుడిగా చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడను మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభువా, మృత సముద్రము ఉప్పు సముద్రము అయితే అది ఎవ్వరికి ఉపయోగపడనిదిగాను మృతమైన స్థితిలోనూ ఉంటూ ఉన్నది. కానీ దానిలో నుండి మనుష్యులకు ఉపయోగపడే మందులు ఉత్పత్తి చేయబడుతున్నాయని ఈరోజు మాకు సెలవిస్తున్నావు. అదేవిధంగా మేము కూడా మృతమైన వారముగాను ఎందుకు పనికిరాని వారముగాను మా యొక్క జీవితాన్ని వెళ్ళగక్కుతున్నాం. నేడే మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ మా యొక్క జీవితాలను మార్చుకోవడానికి సంసిద్ధులంగా ఉంటూ ఉన్నాం. మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, అందరికీ ఉపయోగకరమైన వ్యక్తులుగా నన్ను మమ్మల్ని మార్చి పొట్టి జక్క ఇంటికి ఏ విధంగానైతే రక్షణ వచ్చి ఉన్నదో నేడు మా యొక్క గృహాల్లోనూ మా యొక్క హృదయాల్లోనూ రక్షణని అనుగ్రహించమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.